జ్యేష్ఠాదేవికి ఇష్టమైన పనులంటే ఇంట్లో చెప్పులు వదలడం, ఇంట్లో సౌండ్తో అరుస్తూ ఉండడం, లేదంటే ఇంట్లో గొడవలు చేసుకుంటూ ఉండడం, లేకుంటే చేతులు కడుక్కోకుండా అన్నం తినడం, లేకుంటే స్నానం చేయకుండానే వంట చేయడం, ఇల్లు ఉడ్చకుండా వంట చేసుకోవడం, దీంతోపాటుగా శుభ్రత లేకుండా సింకుల నుండి అన్ని గిన్నెలు వాష్ చేసుకోకుండా అక్కడే పెట్టుకుంటూ ఉంటున్నారు. అలాంటివన్నీ చేసుకుంటూ ఉండడం, పిల్లలు స్నానం చేయకుండా తినే అలవాట్లు కొంతమంది ఉంటుంటాయి. ఇలాంటివన్నీ ఎవరికైతే ఉంటుంటాయో వారికి jyeshta devi ప్రవేశం అనేది తొందరగా వస్తుంది. jyeshta devi అక్కడ రూపం కనిపిస్తుందంటే లక్ష్మీదేవి ఇక్కడ నుంచి ఆల్రెడీ వెళ్ళిపోతుంది. మరొక అంశం ఏంటంటే చాలామంది డబ్బులు తెచ్చేసేసి మంచం మీద కూర్చొని డబ్బులు లెక్కబెట్టడం, మంచం మీద డబ్బులు పెట్టుకోవడం చాలామంది కనిపిస్తుంది.
కొందరైతే మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు గురువు.
మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అంటే ఈ కార్యక్రమాలు ఎవరైతే చేస్తుంటారో ఆ చేసే విధానంలో జ్యేష్ఠాదేవికి ఆహ్వానం పలకడము. మనం ఒక వ్యక్తికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికితే గొప్పవారిని ఎలా ఆహ్వానిస్తామో, కొన్ని చేయకూడని పనులు చేయడం వలన జ్యేష్ఠాదేవికి ఆహ్వానం పలికినట్టు. ఎప్పుడైతే jyeshta devi మన దగ్గరికి ఇంట్లోకి ప్రవేశిస్తుందో లక్ష్మీదేవి ఇంట్లో లేకుండా వెళ్ళిపోతుంది.